నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. All India Muslim Personal Law Board ఓ విచిత్రమైన ప్రతిపాదనను supreme court ముందుంచింది. అదేంటంటే, మసీదులకు సంబంధించిన ఏ పిటిషన్ను కూడా దేశంలోని కోర్టులు విచారించకూడదు, ఆ విధంగా ఆదేశించండి. అంటే ఎక్కడైనా సరే మసీదుకు సంబంధించి ఆక్రమణలు కానీ, లేకపోతే ఈ మసీదును మా ఆలయం మీద నిర్మించారు, ఇక్కడ ఆలయానికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి, ఇలా ఎవ్వరూ కూడా మాట్లాడొద్దు, మసీదులకు సంబంధించి ఎలాంటి ఆరోపణలు కానీ సందేహాలను కానీ వ్యక్తం చేయొద్దు దేశవ్యాప్తంగా, అలాంటి ఒక తీర్పునివ్వమని ముస్లిం బోర్డు supreme court ను కోరింది. అయితే ట్రయల్ కోర్టు ఆదేశాల మేరకు సంబాల్లోని జమా మసీద్ సర్వే సందర్భంగా మనందరికీ తెలిసిందే, దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇలాంటి సందర్భంగా ఇస్లామిక్ మూక హింసకు పాల్పడడంతో ఈ లేఖను ముస్లిం పర్సనల్ లా బోర్డు రాసింది. అంతేకాదు, ముస్లిం పర్సనల్ లా బోర్డు తన లేఖలో ప్రార్థనా స్థలాల చట్టం 1991ని ఉదాహరించింది. ఇందులో వారణాసికి చెందిన జ్ఞానవాపి, మధురలోని షాహీ ఈద్గా దర్గా, ధార్లోని భోజ్శాల, లక్నోలోని తిలేవలి మసీదు, సంభాల్లోని షాహీ జమా మసీదు, అజ్మీర్లోని మోయినుద్దీన్ చిస్తీ దర్గా వంటి పిటిషన్లను పరిగణలోకి తీసుకోవద్దని అభ్యర్థించింది. అంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది కదా, వారణాసిలో జ్ఞానవాపి మసీదు ఉందని జరుగుతున్న దానికి అక్కడ శివలింగం రావడం, అండ్ అక్కడ ఏఎన్ఐ చేసిన సర్వేకి సంబంధించి మన సనాతన హిందూ ధర్మానికి సంబంధించి చాలా దొరకడము, ఇది హిందువులదే అని చెప్పడము, అలాగే మధురలో శ్రీకృష్ణ జన్మస్థానమే ఇది అని చెప్పడము, అలాగే తార్లో భోజ్శాల విషయంలో జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళు ఏవైతే గొప్పవి అని చెప్పుకుంటున్నారో మసీదులు, అవి ఒకప్పుడు కొందరు కుహానా రాజులు సనాతన హిందూ ధర్మ ఆలయాల మీద దాడి చేసి, ఆ దాడి చేయడంలో కూడా పూర్తిగా కాకుండా పై పైన చేసేసి మన సనాతన హిందూ ధర్మ ఆలయాల మీద మసీదులు కట్టారు. తవ్వుకుంటూ పోతే వాస్తవాలు బయటకు వస్తాయి, సర్వే చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. కాబట్టి సర్వేలు చెయ్యొద్దు, వీటి ఏ పిటిషన్లను కూడా మీరు తీసుకోవద్దని కోరిందట. ఇక ఇస్లామిక్ సంస్థ తన లేఖలో మరో విషయాన్ని రాసింది. ఈ విషయం వెంటనే నిర్ణయం తీసుకోవాలని aimplb జాతీయ అధికార ప్రతినిధి డాక్టర్ ఇలియాస్ supreme court ను కోరారు. అదేంటంటే, మసీదులకు సంబంధించిన వివాదాలకు దిగువ కోర్టులు విచారించవద్దనే ఆదేశాలు ఇవ్వాలని. ఇక పార్లమెంటు ఆమోదించిన Places of Worship Religious Places Act 1991 పటిష్టంగా అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదేనని లేఖలో పేర్కొంది. అలా చేయడంలో విఫలమైతే మొత్తం దేశంలో హింసాత్మక వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని, దీనికి supreme court కేంద్రం ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. అంటే ఎక్కడైనా సరే ఇది మసీదు కాదు ఆలయం అని చేస్తే మృతదేహాలు రావచ్చు, లేకపోతే అల్లర్లు జరగచ్చు, ప్రాణాలు పోవచ్చు, ఇలాంటివన్నీ జరగచ్చు. జరిగినాయి అంటే మీదే బాధ్యత, కేంద్ర ప్రభుత్వం supreme court దే. అలాంటివి జరగకుండా ఉండాలి అనంటే ఆ మసీదుల విషయంలో ఎంక్వైరీ చేయొద్దు, సర్వేలకు ఇవ్వద్దు. ఈ విధంగా ఒక ఏమంటారు చట్టం తీసుకురండి, ఒక తీర్పు ఇవ్వండి అని కోరుతున్నారు. ఎవరిని బెదిరిస్తున్నారు? అన్యాయంగా సనాతన ధర్మానికి ప్రతిరూపంగా ఉన్న ఆలయాల మీద మీ ప్రతాపాన్ని చూపించుకుంటూ, నాకు తెలియక ఒక విషయం అడుగుతాను ఇక్కడ, ఎవరిని కూడా ఇక్కడ బాధ పెట్టాలని కాదు, నాకున్న సందేహం. ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా పెట్టొచ్చు. విగ్రహారాధన అనేది మీకు తప్పు కదా, మరి ఒక విగ్రహాన్ని కొన్నేళ్ల పాటు పూజించి అది పవిత్రమైన దేవాలయంగా మారిన దగ్గర పై పైన కూలగొట్టి మసీదుగా మార్చి నమాజ్ చేసినంత మాత్రాన అది ఆలయం కాకుండా పోతుందా? విగ్రహారాధన అంటేనే నచ్చని వాళ్ళు మరి అక్కడ నమాజ్ చేస్తూ మసీదుగా మార్చుకుంటే అది ఏ రకంగా దేవుడు క్షమిస్తాడు? నిజంగా నాకు ఇది అర్థం కాని ప్రశ్న. ఎవరికైనా దీనికి సమాధానం చేస్తే తప్పకుండా తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒక రకంగా మసీదుల సర్వేకు దిగువ కోర్టులు ఆమోదం తెలిపితే సంబాల్లో జరిగిన హింసాకాండలనే జరుగుతోందని హెచ్చరించింది. అర్థమవుతుందా? సంబాల్లో ఏం జరిగిందో అట్లనే మసీదులు ఎవరైనా వచ్చి అన్నా సార్ మా మసీద్ దగ్గర ఒక శివాలయం ఉంది, శివుడి విగ్రహం కనిపించింది మాకు, లేకపోతే మసీదు తలుపుకు సంబంధించి దేవదేవతల మూర్తుల ప్రతిమలు ఉన్నాయి, మన సనాతన హిందూ ధర్మానికి సంబంధించిన చాలా గోడల మీద కనిపిస్తున్నాయి, దయచేసి దీన్ని సర్వే చేయండి, అది ఒకప్పుడు మందిరమే అనుకుంటా మసీదుగా మార్చింది అనుకొని ఏ కోర్టునైనా ఆశ్రయించారు అంటే అక్కడ సంబాల్లో ఎలాగైతే హింసాకాండ జరిగి అల్లర్లు సృష్టించి ప్రాణాలు పోవడానికి కారణమైందో అదే జరుగుతుంది అని హెచ్చరిస్తున్నారు. వారెవ్వా, ఇలా హెచ్చరిస్తోంది ఎవరో తెలుసా? All India Muslim Personal Law Board. Islamic మతపరమైన పుస్తకం ఖురాన్కి సంబంధించిన పిటిషన్లను హైకోర్టు పరిగణలోనికి తీసుకున్నప్పుడు ముస్లిం గుంపులు అల్లర్లు చేస్తాయి. 1985 నాటి కలకత్తా ఖురాన్ పిటిషన్ దీనికి స్పష్టమైన ఉదాహరణ అంటూ చెప్పారు. అలాగే న్యాయవాదులు చన్మల్ చోప్రా, శీతల్ సింగ్ 29 మార్చి 1985న భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 226 ప్రకారం ఒక దరఖాస్తును దాఖలు చేశారు. ఇందులో ఇస్లాం మత గ్రంథం ఖురాన్ ప్రతిని సీజ్ చేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కలకత్తా హైకోర్టును అభ్యర్థించారు. ఖురాన్లోని వచనాలు ముస్లింలు విశ్వసించిన వారిపై హింసకు పిలుపునిచ్చేలా ఉన్నాయని క్రిమినల్ ప్రొసీజర్స్ కోడ్ సెక్షన్ 95 ప్రకారం ఖురాన్ ప్రతిశిక్షార్హమని వాదించారు. భారతీయ శిక్షా స్మృతి సెక్షన్లు 153A మత ప్రతిపాదికకు వివిధ సమూహాల మధ్య శత్రుత్వాన్ని ప్రోత్సహించడం, 295A మతపరమైన భావాలను ఉల్లంఘించడం, ఇస్లాంను విమర్శించే పుస్తకాలను నిషేధించేందుకు ముస్లింలు ఇప్పటి వరకు చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ చట్టాలనన్నీ ఉపయోగించుకుంటూ ఎవరైతే విమర్శిస్తూ ఉంటారో లేకపోతే నిషేధిస్తూ ఉంటారో వాళ్ళ వీటన్నిటిని అడ్డం పెట్టుకొని ముస్లింలు చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అంటూ కూడా ఈ పిటిషన్లో పెట్టారట. షియా సెంట్రల్ వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్ సయ్యద్ వసీం రిజ్వీ సైతం ఖురాన్లోని 26 శ్లోకాలను తొలగించాలని supreme court లో పిటిషన్ దాఖలు చేసిన విషయాన్ని వారు కోట్ చేశారు. ఖురాన్లో ఉన్న 26 శ్లోకాలను తొలగించాలి. ఆ 26 శ్లోకాలు అనేవి మతపరమైన మానవత్వాన్ని చంపే విధంగా, ఆక్రోశాలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి కాబట్టి 26 శ్లోకాలను తొలగించాలి అని supreme court లో గతంలోనే దీనికి సంబంధించి షియా సెంట్రల్ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన మాజీ చైర్మన్ సయ్యద్ వసీం ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆ పిటిషన్ కూడా ఇక్కడ వీళ్ళు చెప్పారు. ఇక చంద్మల్ చోప్రా, శీతల్ సింగ్ దాఖలు చేసిన పిటిషన్ మొదట కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి కస్తగీర్ జే ముందు విచారణకు వచ్చింది. విచారణ చేపట్టిన న్యాయమూర్తి దరఖాస్తును తిరస్కరించకుండా ప్రతివాదులకు నోటీసులు జారీ చేశారు. ఈ పిటిషన్ కి నిరసనగా Communist Party of India Marxist, Jamaat-e Islami, Kerala Muslim Association of Calcutta ఆయుధాలు పట్టుకొని ఆందోళనకు దిగాయి. ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు ఖురాన్ డిఫెన్స్ కమిటీని ఏర్పాటు చేశారు. నాడు పశ్చిమ బెంగాల్ని పాలిస్తోంది కమ్యూనిస్టులు. వారి సంగతి అందరికీ తెలిసిందే. ముస్లింల మెప్పు కోసం ఎన్ని అక్రమాలు చేసేందుకైనా వెనుకాడరు. ఇక కాంగ్రెస్ సంగతి సరే సరే, దురుద్దేశంతో పిటిషన్ దాఖలు చేశారని ఓవైపు కమ్యూనిస్టులు, మరోవైపు కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాలు వాదించాయి. రాజకీయ ఒత్తిళ్లు పెరగడంతో జస్టిస్ కస్తగిర్ ఆ పిటిషన్ను తన జాబితా నుంచి తొలగించి జస్టిస్ సతీష్ చంద్ర కోర్టుకు పంపించారు. రాష్ట్ర అడ్వకేట్ జనరల్ ఎస్కే ఆచార్య సలహా మేరకు ఆ కేసును జస్టిస్ బీమల్ చంద్ర బసక్ ధర్మాసనానికి పంపించారు. చివరికి రాజకీయ ఒత్తిళ్లతో 17 మే 1985న పిటిషన్ని కొట్టేశారు. అంటే భారతదేశాన్ని ముక్కలు చేయాలనేదే కాంగ్రెస్, లేకపోతే అప్పుడు వాళ్ళ ఉద్దేశమా? నిజంగా అది కాదు. దేశాన్ని ప్రజలను పాలించాలి, దేశంలో అందరినీ సమానంగా చూడాలి అనుకుంటే మత ప్రాతిపదికన పాకిస్తాన్ విడిపోయిన తర్వాత కూడా ఇలాంటి పిటిషన్ల విషయంలో ఒక 26 శ్లోకాలు తీసేయాలి, అవి కరెక్ట్ కాదు ఇవి అని చెప్పిన పిటిషన్ని దగ్గరుండి కొట్టేయించడానికి అప్పుడున్న కాంగ్రెస్ ప్రయత్నం చేసింది. అంటే కాంగ్రెస్ ఆలోచన స్వతంత్రం అప్పటి నుంచి కూడా ఏ విధంగా ఉంది అనేది చాలా క్లియర్గా అవుతుంది. భారతదేశాన్ని వంశపారంపర్యంగా తమ గుప్పెట్లో పెట్టుకోవడం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనే విషయం క్లియర్గా కనిపిస్తోంది అంటున్నారు చాలా మంది. ఇక ఈ పిటిషన్ గురించి తెలిసి బంగ్లాదేశ్తో పాటు దేశంలోని వివిధ ప్రాంతాల ముస్లింలు అల్లర్లు చేశారని సీతారాం గోయల్ తన the Calcutta Quran petition పుస్తకంలో రాశారు. బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్లలో పాల్గొన్న చాలా మంది రాడికల్ జమాత్ ఏ ఇస్లామీతో సంబంధం కలిగి ఉన్నారని పేర్కొన్నారు. ఈ తీవ్రవాదులు ప్రభుత్వ ఆస్తులకు నిప్పంటించారని, క్షిపణులను సైతం వినియోగించారన్నారు. చైపాల్ నవాజ్గంజ్ నగరంలో జరిగిన ఘర్షణలో ఆత్మరక్షణ కోసం పోలీసులు కాల్పులు జరపాల్సి వచ్చింది. ఈ కాల్పుల్లో 12 మంది మరణించగా 100 మందికి పైగా గాయపడ్డారు. ఒక రోజు తర్వాత బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జమాతే ఇస్లామీకి చెందిన 20,000 మంది ప్రజలు హింసాత్మక నిరసనలకు పాల్పడ్డారు. భారత హైకమిషన్ కార్యాలయంపై కూడా దాడికి ప్రయత్నించారు. భారత్లోని రాంచీలో ముస్లింలు నల్ల జెండాలు, బ్యానర్లను పట్టుకొని నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా అల్లరి ముక్కలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ దుకాణదారులపై రాళ్లు రువ్వడంతో పాటు చిరు వ్యాపారులను బలవంతంగా మూసేయించారు. అక్కడి ఆందోళనతో భయపడిన జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ వ్యాపారులు మరుసటి రోజు తమ వ్యాపారాలను మూసివేశారు. జమ్మూలో ఓ చిన్న బ్రిడ్జికి నిప్పంటించే ప్రయత్నం చేశారు. పాఠశాలలు, కళాశాలలు, థియేటర్లు, దుకాణాలు వీటన్నిటిని బలవంతంగా మూయించారు. చివరికి పోలీసులు కాల్పులు జరపడంతో ఒకరు చనిపోతే పిటిషన్ని విచారించిన న్యాయమూర్తిపై చర్యలు తీసుకోవాలని అప్పుడు జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రిపై ఒత్తిడి చేశారు. ఇక్కడ ఇంకో హాస్యాస్పద విషయం ఏంటంటే, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాను హిందుత్వం వదులతో ముడిపెట్టడం, ఇస్లాం సమస్యలకు న్యాయవాదిగా ప్రవర్తించే కమ్యూనిస్టులపై ఈ ఆరోపణ పెద్ద వ్యంగ్యమే అని చెప్పాలి. ఈ ఘటనను కోట్ చేస్తూ తాజాగా ముస్లిం పర్సనల్ లా బోర్డు కోర్టు మెట్లెక్కింది. ఓ గుంపు చేసే హింసకు కేంద్ర ప్రభుత్వాన్ని, సుప్రీంకోర్టును నిందించాలని సూచించింది. చూస్తోంది. ఎవరికైనా విరుద్ధంగా తీర్పు వస్తే దానికి సవాల్ చేసేందుకు హైకోర్టు ఉంది, ఆ పైన supreme court ఉంది. అంతేగాని ఒక గుంపు హింస చేస్తుంది, మీరు అలాంటి పిటిషన్ తీసుకుంటే హింస జరుగుతాయి, ప్రాణాలు పోతాయి, తలకాయలు ఎగిరిపోతాయి, దీనికి కేంద్రానికి కోర్టులకే సంబంధం ఉంటుందని చెప్పడం ఏం న్యాయం, ఏం నీతి, ఏం మానవత్వం? అసలు దీనికి కేంద్రానికి ఏం సంబంధం? ఇది ముమ్మాటికి హిందూ దేవాలపై నిర్మించిన మసీదుల వాస్తవ స్వభావానికి సంబంధించిన సర్వేను అడ్డుకోవడం కోసం మాత్రమే అనేది బహిరంగ రహస్యమే. గతంలో వారు చేసిన అరాచకాలు ఎక్కడ బహిర్గతం అవుతాయనో ఈ కుట్రకు ముస్లిం పర్సనల్ లా బోర్డు దిగింది. చూడాలి supreme court ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. మరి మీరేమనుకుంటున్నారు? అయ్య బాబోయ్, ఎక్కడైనా అల్లర్లు జరిగితే ప్రాణాలు పోతే కేంద్ర ప్రభుత్వం మీద, కోర్టుల మీద వస్తుందని బాబు మేము ఏ సర్వే చేయం, వదిలేస్తాం, మా ఆలయాలను కూలగొట్టి మీరు మసీదులు కట్టుకున్నా ఆడికొచ్చి మేము నమాజ్ చేస్తాం అనే తీర్పునిస్తుందా? అల్లర్లు చేసినోడికి బుల్డోజర్ బాబా యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్లో ఎలా చేశాడో ప్రతి స్టేట్లో కూడా ఇలాంటి సర్వే జరుగుతున్న దగ్గర అల్లరి చేసే మూకలకు స్టేట్కు ఒక బుల్డోజర్ బాబాను ఉంచుతాము, న్యాయాన్ని రక్షించడమే మా బాధ్యత అనే తీర్పునిస్తుందో. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఇది మనందరి ఛానల్, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, thank you so much. But subscription మాత్రం అదే దిశలో పెరగట్లేదు. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మంచి కంటెంట్ నలుగురికి తెలియాల్సిన అవసరం ఉంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ అన్నిటికంటే ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి మీరు చేయూతనందించండి. ఛానల్ని నిలబెట్టడానికి మేము పడుతున్న తపనకి మీ సహాయం, మీ చేయూత చాలా అవసరం. మాకు బలం బలగం ఏదైనా ఉందంటే ఈ ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే, సపోర్ట్ మాత్రమే, ఇంకెవ్వరిది లేదు. కాబట్టి మీరు చేసే ఒక్క రూపాయి సహాయం అయినా సరే మాకు కొండంత బలాన్ని ఇస్తుంది, ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. అలా ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కళకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.